రూరల్లో టౌన్లో చందూర్తిలో పోయిన పది గత వన్ వన్ అండ్ హాఫ్ మంత్ నుండి చాలామంది రైతులు వచ్చారు వాళ్ళ మోటార్ మోటార్ ఎలక్ట్రిక్ మోటార్ ఉంటుంది దొంగతనం అయింది సో దానికోసం మనం ఒక మారుతి ఎస్ఐతో సహా కానిస్టేబుల్స్తో సిఐ అధికారులను ఎస్డిబీఆం ఒక టీమ్ ఫోన్ చేయడం జరిగింది ఈరోజు మనం నాలుగురు అక్యూజ్డ్ మొహమ్మద్ అజ్గర్ నాగరాజు మోనీష్ శ్రీకాంత్ పట్టుకోవడం జరిగింది మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్తో వెళ్ళి పట్టుకున్నాము వీళ్ళ లగ్జురియస్ లైఫ్ స్టైల్కి అటాచ్ అయ్యి మంచి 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 తిరగాలి దానికోసం వీళ్ళు అల్మట్ పడి దానికోసం తుంగతనం స్టార్ట్ చేశారు మార్నింగ్ డే టైంలో వీళ్ళు బైక్స్లో తిరిగే తిరిగారు పల్లెటూరి ఊరు ఊరు తిరిగి మొత్తం ఫైండ్ అవుట్ చేశారు ఎక్కడెక్కడ మోటార్స్ ఉన్నాయి ఎక్కడెక్కడ తుంగతనం చేయగలవచ్చు నైట్ టైంలో ట్యాక్సీ ట్యాక్సీ హైర్ చేసి ట్యాక్సీ హైర్ చేసి అక్కడ పోయారు మొత్తం దొంగతనం చేసి ఇలా ఇంట్లో దాచిస్తున్నారు ఈరోజు మన ఇన్ఫర్మేషన్ ప్రకారం లేదా పట్టుకున్న వీళ్ళ నుండి మనకి థర్టీ త్రీ మోటార్స్ సీజ్ అయినాయి దాని విలువ ఫోర్ ల్యాక్స్ సెవెంటీ ఎయిట్ థౌసండ్ దాదాపు సెవెంటీన్ కేసెస్ ఇప్పుడు రిజిస్టర్ అయినాయి ఇది ఇప్పటి వరకు అంటే మనం వచ్చిన ముందు ఇప్పుడు ఇది ఫస్ట్ టైం ఆఫ్ ఇండియా ముందు కూడా చేసి ఉండవచ్చు అది కూడా మనం ఫైండ్ అవుట్ చేస్తాం అది కూడా మీడియా చెప్పి ఫైండ్ అవుట్ చేసినాం ఇప్పుడు దొంగతనం చేసిన తర్వాత వీళ్ళ వేరే వాళ్ళకి అమ్మిస్తారు అది కూడా ఇద్దరు మనం వీళ్ళకి అడిగాము వీళ్ళ ఇద్దరు పేరు చెప్పాము వాళ్ళు స్పాండింగ్ ఉన్నారు వాళ్ళు కూడా పట్టుకొని వాళ్ళకి ఎవరెవరు ఇంకా అమ్మిస్తున్నారు ఇంకా కూడా కొంతమంది ఎట్లా దొంగలు ఉండవచ్చు వాళ్ళకి కూడా పట్టుకొని వాళ్ళకి కూడా కేసులో ఇన్వాల్వ్ చేస్తారు అందరితో అదే మనవి ఇప్పుడు చిన్న చిన్న మోటార్ జనాలు దొంగతనం చేసి కట్ చేసి దానిలో రై తీసి అమ్మేస్తారు అండ్ స్క్రాప్ ఒక హెండర్ వీళ్ళ కొంటారు ఆ స్క్రాప్ హెండర్స్ కొంచెం జాగ్రత్త నేను మంచిగా పని చేయండి ఇది అనవసరంగా ఇట్లా దొంగల మోటార్స్ రై కోసం ఏం కొనకండి నీకు ఇబ్బంది అవుతుంది ఇప్పుడు అందరికీ ఆల్రెడీ మనం బైండ్ ఓవర్ చేయడం స్టార్ట్ చేసాం మళ్ళీ మన దగ్గర ఏమైనా పిటిషన్ వస్తే స్క్రాప్ హెండర్స్ పైన మనం వాళ్ళపైన మళ్ళీ ఎంఆర్ఓ దగ్గర పోయి బైండ్ డౌన్ చేస్తాం ఫోర్ ఫోర్ ఫీట్ చేస్తాం దాంట్లో జైలు శిక్ష రాజులు వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వరకు ఫైన్ కూడా రావచ్చు అందరితో ఏమంది మీరు ఎక్కువ కంటే ఎక్కువ సీసీటీవీ కెమెరాస్ పెట్టాలి పెట్టిన తర్వాత దానికి మెయింటెనెన్స్ కూడా చూసుకోవాలి చాలామంది ఊరులో పెడతారు కొంతమంది యూస్ యూత్ యువకుడు గ్యాదర్ అయ్యి వాళ్ళ ఇది పెడతారు బట్ దాని తర్వాత ఏమవుతుంది వన్ ఇయర్ తర్వాత అందరు మర్చిపోతారు దానికి ఎవ్రీ ఇయర్ మీరు చూసుకోవాలి అని నడుస్తున్నా అని లేదా మనకు కూడా మన సైడ్ నుండి ఏమైనా ఉంటే మనం చేస్తున్నాం బట్ మీరు జనాలు ముందుకి వస్తే అంత సీసీటీవీ కెమెరాస్ ఎక్కువగా మనం బెటర్గా అది కూడా మంచి క్వాలిటీ ఫోర్ ఎంపీ కెమెరాస్ మినిమం ఉండాలి ఆ కెమెరాస్ ఉంటే ఐడెంటిఫై చేయడానికి ఈజీ ఉంటుంది ఇప్పుడు ఆల్రెడీ మన జిల్లాలో కొంచెం దొంగతనం ఇంక్రీజ్ అయినాయి దానికోసం మనం పెట్రోలింగ్ ఇంక్రీజ్ చేసాము సీసీటీవీ కెమెరాస్ ఫోకస్ చేస్తున్నాము ఇంకా దాని కాకుండా కూడా ఇంకా నాలుగు ఐదు టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది అది కూడా మనం తప్పకుండా డిటెక్ట్ చేసినాము సెవెంటీన్ ఎఫ్ఐఆర్ అని సెవెంటీన్ ఎఫ్ఐఆర్ అని ఇంకా కూడా ఉంటే వాళ్ళకు కూడా రాకూడదు మనం అది కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి డెఫినెట్లీ ఫైండ్ అవుట్ చేస్తాం వాళ్ళు ఇది చాలా ఎక్కువగా చేశారు అలా ఇది ఎస్ఐ దగ్గర పోయారు బాధ్యతలు రైతులు ఏఎస్పీ దగ్గర పోయారు అందువల్ల మనం ఒక టీం ఫామ్ చేస్తాం గత సంవత్సరం అదే మనం పట్టుకున్నాము పట్టుకున్నాము ఇప్పుడు వీళ్ళ ఈ దొంగలు కొత్త వాళ్ళు ఇంతకుముందు వీళ్ళ ఇప్పటివరకు మన దగ్గర రికార్డ్ లేదు వీళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు వీళ్ళ కొత్త దొంగలు ఇంటర్ చదివారు ఇంటర్ చదివిన తర్వాత ఎక్కువ డబ్బులు కావాలి అందుబాటు అయింది లగ్గు అయితే దానికోసం వీళ్ళు స్టార్ట్ చేస్తారు కంటిన్యూ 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 టీమ్ టీమ్ అంటే మనం దొంగ దొంగ పడుతున్నాము క్లోజ్ చేస్తాం పర్మనెంట్ ఏం టీమ్ అట్లా ఉండదు ఎందుకు